కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలోని పలు ప్రముఖ హిందూ దేవాలయాల్లో శ్రావణ మాస వరలక్ష్మి వ్రత పూజలు అత్యంత వైభవంగా జరిగాయి.
దీనిలో భాగంగా కాకినాడ జిల్లా సామర్లకోట పట్నం స్థానిక ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహం వద్ద గల శ్రీ నవదుర్గ సమేత శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఆలయ ధర్మకర్త మాతశ్రీ కనక విజయలక్ష్మి ఆధ్వర్యంలో శ్రావణ వరలక్ష్మి వ్రత పూజలు శుక్రవారం నుంచి అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ యొక్క పూజలో భాగంగా అమ్మవారికి పల్లకిలో కోలాటంతో ఊరేగించారు. ఆలయానికి సుదూర ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో మహిళలు కుటుంబ సమేతంగా చేరుకొని వ్రత పూజలను నిర్వహించారు. అనంతరం ఆలయం నందు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు కనక విజయలక్ష్మి భక్తులు మీడియాతో మాట్లాడారు.
దర్శించి చేస్తున్న పూజలు ఇవి. ఇక్కడ పూజలన్నీ కూడా సాక్షాత్ అమ్మవారిని ఇక్కడ ఇక్కడ దర్శించుకుంటూ చేస్తున్న పూజలండి. కాబట్టి ఈ గొప్ప అవకాశంలో పాల్గొనడం కూడా అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మనం ఇక్కడికి.
దుర్గమ్మ దుర్గమ్మ గారు సేవ చేస్తూ మరి భక్తులందరికీ ఒక దారి చూపించి ఎంతో ఉపయోగపడుతుంది అమ్మ. మరి అమ్మ ఆశీస్సులు ఉంటే మరి ఎన్నో అద్భుతాలు జరిగి అమ్మ ఆశీస్సులతో ఎంతో మంది అమెరికా వెళ్తా కానీ ఉద్యోగాలతో కానీ ఎన్నో జరిగినాయి నాకు తెలిసింది. మరి ఇంకా అమ్మ ఇంకో పాతి ముప్పై సంవత్సరాలు బ- బతికి అందరికీ అందరికీ ఆశీర్వదించి ఇంకా ఎంతో మంది అభివృద్ధిలో తీసుకొచ్చి ఎంతో మందికి సహకారం చేద్దాం అమ్మ. అమ్మకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదే దుర్గా మల్లేశ్వర గారు గుడి కట్టే ఇదంతా కూడా గోతులు అమ్మ వచ్చి ఇదంతా చేసి ఇంత వైభవంగా చేసిందంటే అమ్మకి ధన్యవాదాలు, నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నుంచి ఇక్కడికి వచ్చాను బాబు. పెద్దాపురాన్ని నాలుగు కుంభాభిషేకాలు జరిగి పెద్దాపురాన్ని ఉంటుండగా కన్యల చేత పదకొండు వందల మంది కన్యల చేత నాలుగు కుంభాభిషేకాలు చేయించుకుంది ఈ అమ్మవారు. ఈ గోతులతోని ఇక్కడ ఆలయ నిర్మాణం చేయమని అమ్మే సెలవిచ్చారు. సెలవిస్తే ఈ తాడి ప్రవాళం గోతులు కప్పెట్టి ఎనభై ఎనిమిదిలో కొన్నాను. ఇది ఎనభై ఎనిమిదిలో కొని ఈ ఇంతవరకు తీసుకొచ్చింది అమ్మ కరుణా కటాక్షం అండి. ఈ బిడ్డలందరూ సహకారంతోనే, భక్తుల సహకారంతోనే ఈ అమ్మ దయ వలన జరిగింది కార్యక్రమం. ఇలా యాభై ఆరు సంవత్సరాలు బట్టి వరలక్ష్మి వ్రతం చేస్తున్నాను నేను. యాభై ఆరు సంవత్సరాలు యాభై ఆరు సంవత్సరాలు బట్టి కూడా క్రమం తప్పకుండా ముగ్గురితో మొదలు పెట్టానండి. ఇప్పుడు వేల సంఖ్య మీద ముత్తైదులకు నేను వాయనం ఇచ్చి పిండి వంటలతో భోజనం పెట్టి ఆ రాళ్ళు తగిలితే చీర కూడా సమర్పిస్తాను అమ్మ. ఇలాగా క్రమం తప్పకుండా ఏ సంవత్సరం కూడా మానలేదు నేను. ఈ యాభై ఆరు సంవత్సరాలు బట్టి అలా చేసుకు వస్తానే ఉన్నాను కార్యక్రమం. కొంచెం ఓపిక తగ్గి తగ్గించేశాను, ఇంకా జనం ఇంకా ఎక్కువగా ఉండేవారు.
మీరు చెప్పండి అమ్మ.
వందల ఎనభై ఎనిమిదిలో అమ్మ పెద్దాపురం నుంచి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ అమ్మ నిలిపి ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతం, దేవీ నవరాత్రులు రంగరంగ వైభవంగా జరుపుతా నడుపుతున్నారు. ఇవి చాలా ఎవ్వరూ ఆ నడపనివి కూడా మరి ఇప్పుడు ఎప్పటి నుంచో ఆవిడ భోజనాలు కార్యక్రమాలు ఈ మా ఎంతో వైభవంగా ఈ అందరి సహకారంతో దివ్యమానంగా ఎంతో అభివృద్ధి చెందింది. ఈ అమ్మ ఆశీస్సులు ఇక్కడ చాలా బలమైన కార్యక్రమాలు ఇక్కడ చాలా మంది లక్షల మంది వస్తారు భక్తులు. వాళ్ళందరి కోరికలు నెరవేరుస్తుంది అమ్మ. ఇలా దినదిన అభివృద్ధి చెందాలని, మీ అందరి ఆ అమ్మ ఆశీర్వాదాలు తీసుకోవాలని, అమ్మ కృప కలగాలని కోరుకుంటున్నాం. జై భవాని.